Good morning, welcome back to Dharma creation. Navya ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. బుజ్జిగాడైతే రెడీ అయిపోయాడు. పాపం బతిమలాడు, లేకపోతే ఇవ్వను నేను ఫోన్ అనేది. అమ్మ పీసీ పీసీ అని బతిమలాడాడు, అందుగురించి ఇచ్చాను నేనైతే. వాళ్ళు శనివారం కదా, అందుగురించి టిప్పు టాప్కి రెడీ చేశాను నేనైతే. దీపం అయితే అయిపోయింది. పువ్వులన్నీ అలంకరించుకున్నాను నీట్గా. ఇదిగోండి పువ్వులు కొంచెం ఉంచుకున్నాను, ఎందుకు అనుకుంటున్నారా? ఇదిగోండి ఎప్పటి నుంచో తులసి కోట ఉడుద్దామని ఉడుద్దాం ఉడుద్దాం అనుకుని నా చేతులతో వస్తుందో రాదో నాకు తెలియదు, అందు భయంకి నేను ఉడలేదు. అందుగురించే మా ఇంటి వంటతోని ఉడిపించేసి ఇచ్చారు. విష్ణు తులసి, లక్ష్మీ తులసి. దాని గురించి నీకు పసుపు కుంకాలు పిండ్లు అని పెట్టుకున్నాను. ఇది కూడా గ్రెనైట్ది, చాలా మంచిది అంటే పెట్టుకుంటాట, అందుగురించి పెట్టుకుంటున్నాను. నీట్గా ముగ్గు పెట్టేసి ఇక్కడ స్థాపించేది అని పెట్టుకున్నా. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టుకోండి అన్నారు. నాకు ఎదురు పెట్టుకుంటే ఇష్టం తులసి గారు అన్నాను. అది మీ ఇష్టం పెట్టుకోండి అన్నారు. స్కాట్ అయితే రెడీ అయిపోయింది. నీట్గా దీపాలు దూపాలతోని నిండుగా పూల అలంకరణతోని నీట్గా పెట్టాను. ఇంకేమైనా దాంట్లో పెట్టవలసిందో చెప్తే నేను కామెంట్ చేస్తే నేను అలా పెడతానని నాకు తెలిసినట్టుగా నేను పెట్టాను, అలంకరణ చేసుకున్నాను. నిండు పసుపు రాసి పువ్వులతోని దీపాలు నైవేద్యము అన్నీ నీట్గా పెట్టుకున్నా. నా గురించి అయితే దోశలే చేసుకుంటున్నాను. బుజ్జిగడికి ఇడ్లీ తెప్పించి పెట్టేసాను పొద్దున్నే. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి పారిపోయారు పొద్దున్న పొద్దున్నే. ఇప్పుడు నా గురించి చేసుకుంటున్నాను. నిన్న నైట్ అయితే ఒక అట్టు ఉంది. ఇప్పుడు కొద్దిగా ఒక 2-3 అట్లు వేసుకుని తినడమే. ఇంకా కూర ఉంది, నంచుకొని తినడమే. మేము ముందుకు వస్తుంది మళ్ళీనే. ఇంతవరకు వాయిస్ వినిపించింది, నవికి అనిపించింది అనుకుంటున్నారా? అదేం లేదండి, కొంచెం పని వల్ల మొత్తం పనులన్నీ అయిపోయాయి, అట్లు వేసుకున్నాను. ఇప్పుడు తినేసినవి ఏమున్నా అవి క్లీన్ చేసుకొని ఇంకా నిన్న ఆరబెట్టుకున్న బట్టలు మడత పెట్టుకుంటే అయిపోయినట్టుగా. ఇంకా మొన్న చీరకి లైనింగ్ ఫాల్ కొన్నాను కదా, అది కొంచెం తడుపుకొని ఆరబెట్టుకొని కట్ చేసి కుట్టుకుంటాను ఖాళీ. ఎందుకంటే ఎక్కువ జాములు లెగడం ఏంటంటే పని అంతా అయిపోతుంది నాకు తొందరగా. ఇంకా మిషన్ పైన పట్టుకోవాలి ఇవాళ ఎలాగైనా. రథసప్తమి కల్లా కుట్టుకోవాలి, లేదంటే ఏదో పండుగలు ఉన్నాయి మాకు, బోల్డ్ పండుగలు అవుతాయి ఇక్కడ, అమ్మవారి పండుగలు బోల్డ్ ఉన్నాయి, ఆ పండుగలకైనా అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తినేస్తాను, తినేసి ఎనర్జీ తెచ్చుకొని మిగతా పనులను చేసుకుంటాను. గురించి అన్నం అయితే వండుకుంటున్నాను. నా ఒక్కదానికే కదా అనేసి లేట్గా పెట్టుకున్నాం. ఆయన అయితే పరవాడ వెళ్ళారు, మళ్ళీ రాత్రి అవుతుంది, సాయంత్రం ఒక రాత్రి అంటున్నాను, 7, 7:30 ఆ టైం అయిపోద్ది. ఇంకా పొద్దున్న బుజ్జిగడికి కొంచెం వండిన అన్నం ఉంది, ఇది ఒకటి ఉంది, మరి పెరిగేసుకుని తినేస్తాను వాళ్ళకి. పెరుగు ఉంది కొద్దిగా, ఇంకా జంతికలు ఉన్నాయి, ఇంకా తీపావకాయ ఉంది, ఇక్కడ జేగడాలు ఉన్నాయి, చక్కగా నంచుకొని తినేస్తాను వాళ్ళకి అయితే. నేను ఇప్పుడు కల్లా బట్టలను మడత పెట్టి ఎక్కడొక్కడ పేర్చుకొని ఉంటాను. ఇంకా ఆ తులసి కోట మళ్ళీ చూస్తుంటే చూడాలనిపించినట్టుగా ఉంది. నా దిష్టి పడిపోద్ది ఏటో. మా ఆయనకు చెప్పాను, నిమ్మకాయ ఒకటి తండ్రి పెట్టిద్దామా దిష్టి తగలకంట అన్నాను. ఎత్తులో ఉంది, బాగుంది, నిండుగా కనిపిస్తుంది. అండి ఇగోండి మా ఆయన అయితే ఎవరిదో ఫ్రెండ్ అంటే బండి తెచ్చారు, విన్యాసాలు చేస్తున్నారు ఇక్కడ, జుయి జుయి సౌండ్ ఇస్తున్నారు. మా ఆయనకి ఆ లావు మనిషికి కొద్దిగా సూట్ అయిందో చెప్పాలి, ఎందుకంటే లావు గుండు మనుషులకి అయితే భలే అందంగా కనిపిస్తుంది, కనిపిస్తే మీకు భలే సూట్ అయింది.
దేవుడి దయలా మీ బ్లెస్సింగ్ బట్టి ఏదైనా మంచిగా ఉండి ఇది మేము కొనుక్కున్నట్టుగా మీరు దీవించితే ఫుల్ హ్యాపీగా ఉంటుంది, అవునా? భోజనం అయితే అయిపోయింది, చక్కగా తినేసాను. చల్లగా పెరుగన్నంతో జంతికలతో తినేసాను నేనైతే. 2 గంటలకు తిన్నాను, ఎందుకంటే ఒక్కదాన్నే కదా అని స్లోగా తిన్నాను. మరి ఆయన అయితే పర్వాడు సైడ్లో ఉన్నారు, మరి రారు, మళ్ళీ సాయంత్రం వస్తారు. అతను ఏ టైం అవుతుందో తెలియదు, రాత్రి అవుతుందో లేదో 7-8 అవుతుందో కూడా తెలియదు మనకి. బుజ్జిగడైతే స్కూల్లో ఉన్నాడు. మరి ఒక్కదాన్నే కదా అని స్లోగా తిన్నాను నేను. బట్టలు మడత పెట్టుకొని పేర్చుకొని చేసుకొని తర్వాత అలాగా పేర్చుకొని అన్నీ నీట్గా చేసుకొని అలా తినేసాను. ఇప్పుడైతే కాసేపు పడుకుని పోతాను, కొంచెం ఎందుకో నీరసంగా అనిపిస్తుంది నాకైతే. అంటే రోజు డైలీ లెగుస్తున్నాను కదా, కొంచెం ఎక్కువ జాను, అందువల్ల కొంచెం నీరసంగా ఉంది. కాసేపు పడుకుని పోయి మళ్ళీ 5 నిమిషాలు అలాగా పడుకుని పోయి కొద్ది రెస్ట్ తీసుకొని లేచిపోతాను. సాయంత్రం కంటిన్యూ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇదిగోండి బుజ్జిగాడికి అయితే రాగానే పడుకుని పెట్టాను. ఇప్పుడైతే లేపాను, కరెక్ట్గా 5:30 అయ్యింది. ఇంకా నాకు కొంచెం తలనొప్పి వచ్చింది. మొన్న స్నానం, తల స్నానం నిన్న చేశాను, ఇవాళ చేశాను కదా. 3 పూటలు అయితే చేయడం వల్ల తలనొప్పి గట్టిగా వచ్చింది. సాయంత్రం పొద్దున్నంతా ఏం లేదు కానీ సాయంత్రం వచ్చింది. అందుకని ఫుల్ ఆయిల్ మసాజ్ చేస్తాను. బుజ్జిగాడు అయితే ఇప్పుడే పడుకొని లేచాడు, బలవంతంగా లేపాను, మళ్ళీ రాత్రి పడుకుంటాడో లేదనేసి. ఇంకా టీ అయితే కొంచెం పెట్టుకున్నాను. ఇదిగోండి టీ ముంచుకొని తింటాడంటే అదేమో మరగలేదు, మరగకపోతే కూడా నా తప్పులాగా ఉంది. ఆడికి అరుస్తున్నాడు పక్క నుంచాడు. ఆడు తాగడండి, జస్ట్ ముంచుకొని తింటాడు. పొడి పొడి తింటే మనమే తినలేము, ఆడేం తినగలడు అనేసి. ఇంకా పాపం మా ఆయన అయితే రాలేదు డ్యూటీ నుంచి, ఎప్పుడు వస్తారో ఏంటో తెలియదు. పులిహోర చేస్తాను ఇవాళ, చప్పని చింతపండు పులిహోర అతనికి ఇష్టం కదా, చేసి పెడతాను. అయితే అయిపోయింది, వర్క్ చేసుకున్నాను. కూర అయితే అవుతుంది. ఇంకా వడియాలు కొంచెం పెద్దవి అవ్వాలి, ఎక్కువ వేయలేదండి, 12 వేసాను, ఎందుకంటే సరిపోతుంది కూర, మళ్ళీ ఉండిపోద్ది రేపటి వరకు అనేసి. ఇంకా చారు చేయాలి. మూత పెట్టాను, అన్నం పొద్దుడుతుంది, ఇది అది సరిపోద్ది అలాగా. నేనైతే ఇప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి, పొద్దున్న వెళ్ళారు ఇప్పుడు వచ్చారు. మొహం చూడండి లాగేసింది మా బండి, మళ్ళీ మాకు వచ్చేసింది. వెళ్ళిపోయారు, పింటూ తీసి వెళ్ళిపోయాడు, పింటూ తీసి వెళ్ళిపోయాడు చెప్తుండు. వచ్చారు వడ్డించమన్నారు, అందుగురించి వడ్డించాను నేనైతే. వేడన్నం వేడి కూర చారు చక్కగా తినేసారు. కడుపు నిండా మినపొడియాలతోని కొంచెం గ్రేవీ ఉంచాను, కలుపుకున్నారు పుష్టిగా బాగుంది అవి అన్నారు. Thank you అనుకున్నాను. వీడియో తీస్తుంటే ఏం కష్టమని తీయాలని ఉంది ఏట, చాలా చెప్తే చాలా నువ్వు చెప్తే సరిపోద్దిలే అనేసారు. సర్లే అనేసాను. మీకు బోర్ కొడుతుంది కదా, అస్తమానం అడగడం తీయడం అడగడం తీయడం బాగోదు కదా అని తీయవద్దు అనేసారు, అని తీయలేదు. ఇంకా బుజ్జిగడేమో హోంవర్క్ ఉండిపోయింది, అది రాయించాను. మధ్యాహ్నం పడుకుని పెట్టి రాగానే పడుకుని పెట్టాను ఒక 5:30 వరకు, మరి రాయించలేదు. ఇంకా ఆడుతూ ఉన్నాడు పాడుతూ ఉన్నాడు. ఇప్పుడు రాయించాను. అలాగే మధ్యాహ్నం పడుకున్నాడు కదా అని శుద్ధిగా వచ్చి రాగానే ఇప్పుడు రాస్తాడు. ఇంకా హ్యాపీగా పడుకుని పడిపోయి ఇవాళ రేపు ఎల్లుండి వరకు హ్యాపీగా ఉంటాడు, ఇంకా రిలాక్స్గా. నాకు టెన్షన్ ఉండదు, ఆడికి టెన్షన్ ఉండదు.
మేము కూడా తినేసాం చక్కగా. ఈడు కూడా తినేసాడు జంతికలు నంచుకుంటూ. అన్నము కూర తిన్నాడు, కానీ జంతికలు అలవాటు అయిపోయింది తిన్నా. అవి లేకపోతే ఇటు అడగడు, ఉన్నాయి కాబట్టి అడిగాడు. రేపు శనివారం, రేపు ఆదివారం కాబట్టి దేవుడి దయ తొందర లేచిపోయి గబగబా పనులన్నీ చేసుకొని సత్యం తల్లి గుడికి వెళ్ళిపోతే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. 4 వారాలు 5 వారాలు వెళ్ళలేదు, ఈసారి మాత్రం వెళ్ళిపోలే ఎలాగైనా సత్యం తల్లి గుడికి. చూద్దాం రేపు వ్లాగ్లోనే చూద్దాం, వెళ్తానో లేదో తెలుస్తుంది. ఈ వ్లాగ్ మాత్రం ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మా వ్లాగ్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కలుసుకుందాం. Okay, bye, good night.